దాడిశెట్టి శ్రీనివాస్ దాతృత్వం, స్వాముల అన్నదానానికి బియ్యం సహాయం, సేవాగుణంలో మేటి సహాయం అందించడంలో తనకు తానే సాటి. నిరంతర సేవా కార్యక్రమాలకు ఆయనే పరిపాటి. ఉన్నత చదువులు చదువుతూ ప్రజాక్షేత్రంలో అడుగుపెట్టిన నాటి నుంచి దాతృత్వాన్ని ఇంటి పేరుగా మార్చుకున్నాడాయన. యువకుడు, వినయశీలి, విద్యావంతుడు అయిన దాడిశెట్టి శ్రీనివాస్ నిరంతరంగా కొనసాగిస్తున్న సేవా కార్యక్రమాల్లో మరో స్ఫూర్తిదాయక కార్యక్రమం చేరింది. గత కొన్నేళ్లుగా శివదుర్గ అయ్యప్ప సేవా సంఘం సభ్యులు నిర్వహిస్తున్న అన్నదాన కార్యక్రమానికి ఈ ఏడాదికి కూడా అవసరమైన బియ్యం మొత్తాన్ని శ్రీనివాస్ సమకూర్చి సంఘ సభ్యులకు అందజేశారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ మాట్లాడుతూ తనకు అవకాశం ఉన్నంత వరకు దాడిశెట్టి నరసయ్య చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ప్రతి ఏటా బియ్యం అందజేసేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. స్వాముల కొరకు చేస్తున్న అన్నదానంలో పాలు పంచుకోవడం తన అదృష్టంగా భావిస్తున్నానని తెలిపారు.
పాదాభివందనాలు చేసుకుంటున్నాను. అదేవిధంగా నేను గతంలో కూడా అనేక సందర్భాల్లో మీ అందరికీ తెలియజేశాను. నేను ఏదైనా కూడా ఒక మంచి పని చేస్తానంటే మా నాన్నగారు అవనివ్వచ్చు, మా అన్నయ్యలు అవనివ్వచ్చు, ఒక 10 మెట్లు ముందుకేసి చేసే మంచి పనిని ఒక 100 మందికి ఉపయోగపడేలాగా ఎంతో బాగా చేయమని, తాతయ్య గారి పేరు మీద ఇంకెంతో బాగా చేయమని ప్రోత్సహించడమే తప్ప ఏ రోజు కూడా ఒకరికి అన్నం పెడతానన్నా లేదు కాదంటే ఒకరికి ఆర్థికంగానో మరో రకంగానో సహాయం చేస్తానంటే ఏ ఒక్క రోజున కూడా వారెవ్వరు కూడా నన్ను వెనక్కి లాగలేదు. నేను మళ్ళీ మరొకసారి మీ అందరి ఎదురుగా మాటిస్తున్నాను, నాకు ఆ అయ్యప్ప అవకాశం ఇచ్చినంత కాలం, మీ కమిటీ అవకాశం ఇచ్చినంత కాలం ఎప్పుడూ కూడా నిరంతరం నేను ఈ అన్నదాన ప్రక్రియలో నేను జీవించున్నంత కాలం భాగస్వామిని అవుతానని, ఆ భాగ్యాన్ని మీరు నాకు కలిగిస్తారని మనస్ఫూర్తిగా మీ అందరి కూడా మాటిస్తూ శ్రీ దాడిశెట్టి నరసయ్య చారిటబుల్ ట్రస్ట్ ని మరింతగా ముందుకు తీసుకెళ్లే విధంగా మీ అందరి సహకారం నాకు ఇప్పుడు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ఆ స్వామి దయ నా మీద మీ అందరి మీద ఎల్లప్పుడూ ఉండి మనందరూ కూడా సకల సంతోషాలతో హాయిగా ఉండాలని మీ అందరి దీవెనలు నా మీద ఎల్లప్పుడూ మీరందరూ కలగజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. స్వామి స్వామియే! స్వామియే!